మీరు ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ అలాగే ప్రొఫెషనల్ క్వాలిటీ మైక్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే అండి. Hi hello welcome to my channel K K the Explorer. ఈరోజు Grenaro J thirteen wireless microphone unbox unbox చేసి దాన్ని ఎలా యూజ్ చేయాలో చెప్తాను. అలాగే ఈ మైక్ యొక్క ప్లస్లు మైనస్ కూడా చెప్తాను. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని, ఈ మైక్ అనేది నేను ఫ్లిప్కార్ట్లో ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ రూపీస్కి తీసుకున్నాను. ఇక అన్‌బాక్సింగ్ విషయానికి వస్తే ఈ బాక్స్ ఓపెన్ చేస్తే మనకి ఒక charging box and charging cable, అలాగే ఒక type C connector and user manual, అలాగే ఒక వారంటీ కార్డు ఉంటుందండి. ఛార్జింగ్ బాక్స్ ఓపెన్ చేస్తే మనకి రెండు మైక్రోఫోన్ ట్రాన్స్మిటర్లు, అలాగే ఒక టైప్ సి రిసీవర్ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఐఫోన్కి కనెక్ట్ చేసుకోవడానికి కనెక్టర్ కూడా ఉంది. ఛార్జింగ్ బాక్స్ను ఓపెన్ చేసినట్టయితే ఆల్రెడీ మన మైక్రోఫోన్ ట్రా ట్రాన్స్మిటర్ని మన అందులో ఛార్జ్ చేసుకోవడానికి రెండు స్లాట్లు ఉన్నాయండి. అలాగే ప్లాస్టిక్ బాడీతో వచ్చిందండి. ఇది బా చాలా బాగుంది. మనం type C cable direct transmitter microphone ట్రాన్స్మిటర్ని ఇందులో పెట్టేసి మనం డైరెక్ట్ ఛార్జ్ చేసుకోవచ్చు దీనికి. లేదు డైరెక్ట్ మనం మైక్రోఫోన్స్ కూడా డైరెక్ట్ ఛార్జ్ చేసుకోవచ్చు అండి కేబుల్ని యూజ్ చేసుకొని ఈ విధంగా. ఇప్పుడు జెనరో థర్టీన్ మైక్ ఎలా యూజ్ చేయాలో చెప్తాను. ఫస్ట్ మన ఛార్జింగ్ బాక్స్ టైప్ సి రిసీవర్ని బయటికి తీయండి. బయటికి తీసిన తర్వాత టైప్ సి రిసీవర్ని మొబైల్ కానీ పీసీ కానీ కనెక్ట్ చేయండి. కొన్నిటికి డైరెక్ట్ కనెక్ట్ అవుతుంది కానీ కొన్నిటికి కాదు. కానప్పుడు మనం మొబైల్ కానీ పీసీలో కానీ వెళ్ళి ఓటీజీ కనెక్షన్ ఆన్లో పెడితే కనెక్ట్ అయిపోతుంది. కనెక్ట్ అయ్యింది అనుకోండి, ఇక్కడ బ్లింక్ రెడ్ లైట్ అనేది బ్లింక్ అవుతూ ఉంటుంది. మైక్రోఫోన్కి రిసీవర్ కనెక్ట్ అయినప్పుడు రెడ్ లైట్ అనేది కంటిన్యూగా వస్తుందండి. అప్పుడు మైక్రోఫోన్కి రిసీవర్ కనెక్ట్ అయినట్టు. ఇప్పుడు మనం వీడియో షూట్ కానీ వాయిస్ ఓవర్ కానీ ఈ విధంగా కనిపించినప్పుడు ఇచ్చుకోవచ్చండి. ఆ తర్వాత ఇప్పుడు వీడియో మన మైక్రోఫోన్ ట్రాన్స్మిటర్ చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్కు క్లిప్ ఇవ్వడం జరిగింది. అలాగే రైట్ సైడ్కు ఒకటి టైప్ సి ఛార్జింగ్ పోర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఫ్రంట్ సైడ్ రిసీవర్ మైక్స్ ఇవ్వడం జరిగింది. అలాగే లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు ఒక ఒక స్విచ్కి ఉంటుంది. ఈ యొక్క స్విచ్కి మనం లాంగ్ ప్రెస్ చేస్తే మనకి ఫ్రంట్ సైడ్లో red light green light blink అవుతూ ఉంటుంది. అలా వస్తే మన యొక్క మైక్రోఫోన్ అనేది ఆన్ అయిందని అర్థం. అలాగే ఈ యొక్క మైక్రోఫోన్ రిసీవర్కి కనెక్ట్ అయ్యిందంటే కంటిన్యూగా గ్రీన్ లైట్ వస్తుంది. అప్పుడు మనకు మన యొక్క వాయిస్ ఓవర్ కానీ వీడియో షూట్ కానీ అన్‌బాక్సింగ్ వీడియోకి, అలాగే నేను అప్లోడ్ చేసినటువంటి ఆ లీక్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చాను. మీరు వినగలిగినంత క్లియర్ ఆడియో అయితే ఇస్తుందండి. ఇక ప్లస్ల విషయానికి వస్తే జెనరో థర్టీన్ బడ్జెట్ ఫ్రెండ్లీ అనేది తక్కువ కాస్ట్, అలాగే తక్కువ బడ్జెట్లో మంచి ఆడియో క్వాలిటీ, అలాగే metal build and pop filter and U S B connecting and battery backup అండి. మైనస్లోకి వస్తే ఒక మ్యూట్ బటన్ లేదు, అలాగే hundred percent noise pollution control చేయదండి. సో ఇదండి మన గ్రెనరో థర్టీన్ అన్‌బాక్సింగ్ అండ్ రివ్యూ. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. సో లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.